అధ్యక్ష, సభకు రాని ఎమ్మెల్యేలకి జీతాలు ఎందుకు ఇవ్వాలి? వారిని ప్రజాప్రతినిధులుగా ఎందుకు కొనసాగించాలి? విధులకి రాని ఉద్యోగుల జీతాలు ఆపుతున్నాం, మరి ఈ రూల్ ఎమ్మెల్యేల విషయంలో ఎందుకు అమలు చేయకూడదు? ఇవి A P assembly speaker Ayyannapatrudu సంధించిన ప్రశ్నలు. ఉత్తరప్రదేశ్లో నిర్వహించిన అసెంబ్లీ స్పీకర్ల సదస్సులో పాల్గొన్న అయ్యన్న పాత్రుడు ప్రజల పట్ల శాసన వ్యవస్థ జవాబుదారీతనం అనే అంశంపై మాట్లాడారు. కొంతమంది ఎమ్మెల్యేలు శాసనసభకి ఒక్కరోజు కూడా హాజరు కాకుండా జీతభత్యాలు తీసుకుంటున్నారన్న అయ్యన్న పాత్రుడు ఇలాంటి అనైతిక ప్రవర్తనని ఎలా సమర్థించగలుగుతామని ప్రశ్నించారు. అలాంటి సభ్యులపై చర్యలు తీసుకునే నిబంధనలు ప్రస్తుతం చట్టంలో లేవని, చట్ట సవరణ చేసి సభకు రాని సభ్యులకి నో వర్క్ నో పే నిబంధన అమలు చేయాలని కోరారు. సభకు రాని ప్రజాప్రతినిధుల్ని రీకాల్ చేసేలా ప్రజలకి హక్కు కల్పించాలన్నారు అయ్యన్న పాత్రుడు. ఉద్యోగుల విధులకి రాకపోతే జీతం అవుతున్న ఆపుతున్నట్లే ఎమ్మెల్యేల విషయంలో ఎందుకు లేదని ప్రజలు అడుగుతున్నారని చెప్పారు.
సభకు హాజరు కానిటువంటి వారిని నో వర్క్ నో పే. అసెంబ్లీకి రాని వారికి, నో వర్క్ చేయని వారికి పేమెంట్ ఎందుకు ఇవ్వాలి? Why must we give payment అని చెప్పి శాలరీస్ అని చెప్పి నా సూచన సార్. రెండోది ఏంటంటే, అప్పటికీ గుణపాఠం నేర్చుకోకపోతే ప్రజాప్రతినిధుల కోసం మరో అడుగు ముందుకు వేయాలి. వాటిని మళ్ళీ ప్రజాకోర్టులో నిలబెట్టడం తప్ప మరో మార్గం లేదు. అందుకు అవసరమైతే రాజ్యాంగాన్ని, ప్రజా ప్రాతినిధ్య చట్టాన్ని సవరించి అయినా సరే ప్రజలకు తాము ఎన్నుకునే ప్రతినిధులు వెనక్కి పిలిపించి హక్కు కల్పించాలి. అంటే ఈ right to call recall, right to recall అన్న చట్టాన్ని తీసుకొస్తే తప్పించి ఇది సక్రమంగా జరగదని చెప్పి నా తాలూకు భావన అని చెప్పి సందర్భంలో మీ అందరికీ మనం చేస్తూ.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం పదకొండు స్థానాలకే పరిమితమైంది. దీంతో ఆ పార్టీ అధ్యక్షుడు జగన్ ని ప్రతిపక్ష నేతగా గుర్తించలేదు ప్రభుత్వం. ప్రతిపక్ష హోదా కోసం పట్టుబడుతున్న ycp అధ్యక్షుడు జగన్ తో పాటు ఆ పార్టీ నుంచి ఎన్నికైన పదకొండు మంది ఎమ్మెల్యేలు కూడా సభకి హాజరు కావడం లేదు. అయితే ycp ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రాకుండానే జీతభత్యాలు తీసుకుంటున్నారన్నది ప్రభుత్వ ఆరోపణ. అలాంటి వారిపై చర్యలు తీసుకోవడానికి ప్రస్తుతం చట్టంలో ప్రొవిజన్స్ లేవు. దాంతో ఈ విషయాన్ని ఆల్ ఇండియా స్పీకర్ల సదస్సులో ప్రస్తావించారు అయ్యన్న పాత్రుడు. మరోవైపు ycp ఎమ్మెల్యేల వ్యవహారంపై అసెంబ్లీ ఎథిక్స్ కమిటీ ఇప్పటికే పరిశీలన చేపట్టింది. వచ్చే నెలలో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో తాజా పరిణామాలు ఆసక్తికరంగా మారాయి. ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి ఈశ్వర్ సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్, చట్టసభల్లో ఇప్పుడు అయ్యన్న పాత్రుడు చెప్పిన రూల్స్ ఇంప్లిమెంట్ చేయడానికి కుదురుతుందా?
కుదురుతుందా లేదా అన్నది చర్చించాల్సిన అంశం కాబట్టి ఆ చర్చించాలి అన్నదే ప్రధాన అజెండాగా ఈరోజు ఆయన లక్నోలో జరిగిన ఒక జాతీయ ఆల్ ఇండియా ఈ ప్రిసైడింగ్ ఆఫీసర్స్ కాన్ఫరెన్స్లో చెప్పడం జరిగింది. ఇది ఈ సమావేశంలో సాధారణంగా అసెంబ్లీలో అసెంబ్లీలు కావచ్చు, లేకపోతే చట్టసభల్లో సభ్యుల ప్రవర్తన, చట్టసభలు జరుగుతున్న తీరు, ప్రజాస్వామ్య వ్యవస్థలు బలహీన బలపడాలంటే తీసుకోవాల్సిన చర్యల మీద చర్చలు జరుగుతున్న నేపథ్యంలో రాష్ట్రానికి సంబంధించిన ఒక రాజకీయ అంశాన్ని ఖచ్చితంగా జాతీయ స్థాయిలో చర్చించాలన్న ఉద్దేశంతోనే Ayyannapatrudu ఈ దిశగా చర్చించినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే రాష్ట్రంలో వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు గత కొంతకాలంగా వాళ్ళ రాజకీయ వ్యూహంలో భాగంగా అసెంబ్లీని బహిష్కరించారు. అయితే కొంతమంది ఎమ్మెల్యేలు వాళ్ళ అసెంబ్లీకి రాకుండా జీతాలు తీసుకుంటున్న వైనం పైన ఆంధ్రప్రదేశ్లో కొంత రాజకీయ చర్చ జరుగుతుంది. దానికి సంబంధించిన అసెంబ్లీ ఎథిక్స్ కమిటీ కూడా ఈ మధ్యకాలంలో వాళ్ళకి నోటీసులు ఇవ్వాలని నిర్ణయించింది. అసెంబ్లీకి ఖచ్చితంగా రావాలని ఒకవైపు డిమాండ్ చేస్తూ వస్తుంది. ఎందుకంటే రిపీటెడ్గా అసెంబ్లీ స్పీకర్ Ayyannapatrudu రిపీటెడ్గా ఆయన చెప్తోంది ఏంటంటే, ప్రజలు ఎన్నుకుంది వాళ్ళ సమస్యల్ని ప్రస్తావి అసెంబ్లీలో ప్రస్తావించడానికి, వాళ్ళ సమస్యల్ని పరిష్కరించడానికి, చట్టసభల్లో చట్టనాలు చట్ట చట్టాలు చే చేసే సమయంలో మీ ప్రమేయం ఉండేందుకు గౌరవంగా ఒక ప్రజాప్రతినిధులుగా మిమ్మల్ని ఎంపిక చేసి పంపించినప్పుడు మీరు ఇక్కడికి రాకుండా జీతాలు ఎలా తీసుకుంటారని, ఇది నైతికంగా సరైందేనా అని నైతికంగాను రాజకీయంగాను ప్రశ్నించే ప్రయత్నాన్ని గత కొంతకాలంగా స్పీకర్ Ayyannapatrudu చేస్తున్నారు. అదే విషయాన్ని ఈరోజు జాతీయ వేదికగా లక్నోలో జరిగిన ఈ సభ ఈ సమావేశంలో ఆయన దాన్ని మరొకసారి ycp అని ప్రస్తావించకుండా దేశంలో ఇట్లాంటి ప్రాక్టీసెస్ జరుగుతున్నాయి, ఇవి బెస్ట్ ప్రాక్టీసెస్ కాదు, దీన్ని దీనికి ఏదో ఒక సొల్యూషన్ చూ చూపాల్సిన అవసరం ఉంది, దీనికి తాను అనుసరిస్తోంది నో వర్క్ నో పే అన్న నేను ఆలోచిస్తోంది నో వర్క్ నో పే అన్నట్టుగా అయినా ఒక నిర్ణయాన్ని తీసుకోవాలి, లేదంటే మళ్ళీ ఎన్నుకున్న ప్రజల చేత రీకాల్ చేయించే ప్రయత్నాన్ని చేయాలి. రెండింటిలో ఒక ఆప్షన్ తీసుకోకపోతే ఇది రిపీట్ అవ్వడం సరైన పద్ధతి కాదు, ఇది రిపీట్ అవ్వడం మంచి ప్రొసీడింగ్స్ కాదు అన్నది ఆయన చెప్పదలుచుకున్నాడు. సో ఇట్లాంటి ఉద్దేశాన్నే మరొకసారి జాతీయ స్థాయిలో తనకు వచ్చిన అవకాశం నేపథ్యంలో ఈ విషయాన్నే ప్రస్తావించడం ద్వారా ఆయన ఒకటి రాష్ట్రంలో రా వైసీపీని మరొకసారి గట్టిగా హెచ్చరించే ప్రయత్నం చేశారు. రెండోది జాతీయ స్థాయిలో ఇట్లాంటి వేదికల్లో జరగాల్సిన చర్చలు, ఎందుకంటే అసెంబ్లీలు ఎలా నిర్వహించాలి, అసెంబ్లీలో సభ్యుల ప్రవర్తన ఎలా ఉండాలి, అసెంబ్లీ విధి విధానాలు ఎలా ఉండాలి, ఇట్లాంటి వాటి మీద జరుగుతున్న చర్చ కాబట్టి దానికి అట్లాంటి వేదికల్లో చర్చకి ఇది అర్హమైందే అన్న అసెంబ్లీ స్పీకర్ భావించిన నేపథ్యంలోనే ఇట్లాంటి చర్చకి అక్కడ దారితీశారు. అయితే ఇది రాష్ట్ర రాజకీయం ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అట్లాంటి పరిణామాలు సాధారణంగా ఆఫ్కోర్స్ ఇప్పుడు ప్రస్తుతం అన్ని రాష్ట్రాల్లో ఇట్లాంటి ప్రాక్టీసెస్ జరుగుతూ ఉండొచ్చు. ఎందుకంటే బలహీనంగా ప్రతిపక్షాలు ఉన్న నేపథ్యంలో వాళ్ళు అసెంబ్లీలకు వెళ్ళే ధైర్యం చేయలేకపోవచ్చు, లేకపోతే రాజకీయ వ్యూహాల్లో భాగంగా అసెంబ్లీకి వెళ్లకుండా ఉన్న నేపథ్యాలు ఉన్నాయి. గతంలో కూడా మనం తమిళనాడులో జయలలిత కూడా ఒకసారి అట్లానే శపథం చేసి అసెంబ్లీ నుంచి బయటకు వచ్చి ముఖ్యమంత్రిగానే మళ్ళీ వస్తా అని చెప్పి మళ్ళీ ఆమె ముఖ్యమంత్రిగానే వెళ్ళిన నేపథ్యం ఉంది. సో అట్లానే అనేక రాష్ట్రాల్లో బలహీనమైన ప్రతిపక్షాలు ఉన్నప్పుడు, సభ్యుల సంఖ్య చాలా తక్కువగా ఉన్నప్పుడు ఇలాంటి ప్రాక్టీసెస్ చేస్తూ ఉన్నారు. సో వీటిని తిరిగి పునరావృతం కాకుండా చూడాల్సిన నేపథ్యం ఉంది కాబట్టి ఆయన రెండు సూచనలు చేశారు.
Right,
ఒకటి నో వర్క్ నో పే, రెండోది రీకాల్ చేసే విధానం. సో ఈ రెండింటి మీద ఖచ్చితంగా దేశ దేశ స్థాయిలో విస్తృతమైన చర్చ జరిగే అవకాశం ఉంది. Over to studio.
thank you.